లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్కే వేరప్ప. పవన్ కళ్యాణ్ సినిమాలోని డైలాగ్ ఇది. కానీ రియల్ లైఫ్లో మాత్రం పవన్కు ఆ పంచ్ను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రుచి చూపించనున్నారా అంటే అవుననే సమాధానం తెలుస్తుంది. ఎన్నికల ప్రచారంలో ఇవాళ ఆఖరు తేదీ కాగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన చివరి ప్రచార సభను ఏకంగా పిఠాపురంతోనే ముగించబోతున్నారట ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఒకవైపు ఓట్ల కోసం కూటమి నేతలు పరుగులు, మరోవైపు 59 నెలల పాలన జరిగిన సంక్షేమాన్ని వివరిస్తూనే ప్రత్యర్థులపై పంచులతో సాగిన సీఎం జగన్ ప్రసంగాలు అన్నీ ఇవాల్టి సాయంత్రంతో బంద్ కాబోతున్నాయి. ఇక ఆ వెంటనే ఆంధ్రప్రదేశ్లో సైలెంట్ పీరియడ్ మొదలు కానుంది. అయితే ఈ ఎన్నికల ప్రచారం సీఎం జగన్ దూకుడుతో ప్రత్యర్థి పార్టీలు ఏమాత్రం పోటీ పడలేకపోయాయన్నది నిజంగా వాస్తవం. సంక్షేమ పాలనతో దేశ రాజకీయాల్లోనే ట్రెండ్ సెట్టర్గా మారిన సీఎం జగన్ ప్రచారంలోనూ కొత్త ఒరవడి సృష్టించారు. కానీ విని ఎరగని రీతిలో ఈసారి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారాలు సాగాయి. అందుకు ప్రధాన కారణం సీఎం జగన్. ఎన్నికల కోసం పార్టీని ముందు నుంచే సిద్ధం సిద్ధం అంటూ వచ్చేశారాయన. 44 రోజుల్లో ఏకంగా 118 నియోజకవర్గాల్లో ప్రచారం చేసి రికార్డు సృష్టించిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. సిద్ధం సభలు, ఆ తర్వాత మేమంతా సిద్ధం బస్సు యాత్రలు, ఆఖరికి ప్రచార సభలతో జనంలోకి దూసుకెళ్ళిపోయారు. అపూర్వ స్పందన దక్కించుకున్నారు. జగన్ అంటే జనం, జనం అంటే జగన్ అనేటట్టుగా ఆయన నిలబడ్డారు. ప్రచార వేదికలపై ర్యాంప్ వాక్ ఏ రాజకీయ నాయకుడు నుంచైనా ఊహించగలమా? ఈ చర్యతోనే తన ప్రత్యేకతను చాటుకోవడం మాత్రమే కాదు, ప్రత్యర్థులు పచ్చ మీడియా ఎంతగా విషం చిమ్మినా ప్రజలకు ఎప్పుడు తాను దగ్గరేనని చాటి చెప్పారు. తన సభలకు వచ్చిన ప్రజలకు కృతజ్ఞతలతో ప్రసంగాలను మొదలెట్టి తనకు ఓటేస్తే పథకాలు కొనసాగింపు, అదే చంద్రబాబును నమ్మి ఓటేస్తే ఏం జరుగుతుందో గతాన్ని గుర్తు చేస్తూ ఏపీ ప్రజలకు వివరించారాయన. చంద్రబాబుకు ఓటేస్తే చంద్రముఖి నిద్రలేచి లకలకా అంటుంది అంటూ ప్రజల రక్తం తాగుతుంది అంటున్న జగన్ చంద్రబాబును నమ్మితే కొండ చిలువ నోట్లో తలకాయ పెట్టినట్లే అన్నారు. జగన్కు ఓటేస్తే పథకాలు కొనసాగింపు అని, ఇంటింట అభివృద్ధి ఉంటుంది అని జగన్ వివరించారు. అదే పొరపాటును చంద్రబాబుకు ఓటేస్తే పథకాలన్నీ ముగింపు, మళ్ళీ మోసపోవడమే ఆరంభం అని అన్నారు జగన్. మంచి చేసిన ఫ్యాన్ ఇంట్లో ఉండాలని, చెడు చేసిన సైకిల్ ఇంటి బయట ఉండాలి అని, ఇక తాగేసిన టీ గ్లాస్ సింక్లో ఉండాలి అంటూ ప్రత్యర్థుల మీద విసిరిన పంచ్ ప్రజల గుండెలకు నేరుగా తాకింది.
59 నెలల పాలనలో జరిగిన విప్లవాత్మక మార్పులు కావచ్చు, బడులు మొదలుపెట్టి గ్రామ సచివాలయాలు, ఆర్బీకేలు, అక్క జల్లెమ్మలకు, అవాదాతలకు, అన్ని వర్గాలకు చేకూరిన లబ్ధి వివరిస్తూ డీబీటీ ద్వారా బటన్ నొక్కి నేరుగా 2,70,000 కోట్ల రూపాయలు ఎలాంటి సంక్షేమానికి ఖర్చు చేశారో వివరించారు జగన్. మీ ఇంట మంచి జరిగితేనే నాకు అండగా ఉండాలని, ఆలోచనతో ఓటు వేయాలి అని కోరుకున్న ఏకైక నాయకుడు గుర్తింపు దక్కించుకున్నారు జగన్. 5 ఏళ్ల భవిష్యత్తును నిర్ణయించే ఈ ఎన్నికలు పేదల తలరాతను మారుస్తాయని, పేదల మీద జగన్కు ఉన్నత ప్రేమ మరెవరికీ ఉండబోదని, పేద లబ్ధిదారులే తనకు స్టార్ కాంపెయినర్లు అని ప్రకటించుకున్న జగన్ వాళ్ళ ద్వారానే జరిగిన సంక్షేమాన్ని ప్రజల్లోకి మరింత బలంగా తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. మేనిఫెస్టో చెత్తబుట్టలో వేసే సాంప్రదాయాన్ని చెరపవేసి పవిత్రంగా భావిస్తూ 99% హామీలను అమలు చేయడమే కాదు, ఇప్పుడు అదే మేనిఫెస్టోను ఇంటింటికి పంపించి ఆశీర్వదించడం అడగడం నిజంగా ఏ రాజకీయ నాయకుడైనా తన రాజకీయ చరిత్రలో చేశాడా అని జగన్ ప్రశ్నిస్తే నిజంగా అవును అనే సమాధానమే ప్రజల నుంచి వస్తుంది. అదే మేనిఫెస్టోతో 2014 ఎన్నికల సమయంలో చంద్రబాబు ప్రజలను ఏ విధంగా మోసం చేశారో పూస గుచ్చినట్లు ప్రతి సభలో వివరించే ప్రయత్నం చేశారు జగన్. సంక్షేమం కొనసాగాలన్నా, వాలంటీర్ల పెన్షన్ అందాలన్నా ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలని కోరారు ఆయన. 175 సీట్లకు 175 అసెంబ్లీ సీట్లు, 25కు 25 ఎంపీ సీట్లు గెలిపే లక్ష్యంగా తగ్గేదే లేదు అంటూ ఎన్నికల కార్యాచరణ అమలు చేశారాయన. విస్తృత పర్యటనలతో ఎన్నికల ప్రచార బేరీలో దుమ్ము దులిపేసిన జగన్ చివరి 12 రోజుల్లో 34 సభల్లో పాల్గొని వైఎస్ఆర్సీపీ క్యాడర్లోనే ఫుల్ జోషును నింపారు. ముఖ్యంగా కూటమి పార్టీలోని కీలక నేతల నియోజకవర్గాల్లోని ఆయా ప్రచారానికి ప్రజల నుంచి వచ్చిన అపూర్వ స్పందన మరే రాజకీయ నాయకుడికి దేశ చరిత్రలోనే మనం చూసిన దాఖలాలే లేదు. అదేవిధంగా ప్రత్యర్థుల పేర్లను ప్రస్తావించకుండానే సాగిన ఆయన చాలా ప్రసంగాలు ప్రజలను విపరీతంగా ఆకట్టుకున్నాయని చెప్పాలి. ఈ క్రమంలోనే ఇవాళ సీఎం జగన్ చివరి 3 ప్రచార సభలపై అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. తొలత చిలకలూరిపేటలో మొదలవుతుంది ఈరోజు ఉదయం 10 గంటల సమయంలో, 10-11 సమయంలో. ఇక ఆ తర్వాత కైకలూరు, ఆపై చివరిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేయబోయే పిఠాపురంలో జరగబోయే ప్రచార సభతో ముఖ్యమంత్రి జగన్ ఎన్నికల ప్రచారం ముగియనుంది. ఇక దీంతో ఆ ఆఖర ప్రచార సభ కాబట్టి, లాస్ట్ చివరి సభ కాబట్టి జగన్ ఎలాంటి పంచులు పేలుస్తారు అనే ఆసక్తి సర్వత్రా ఇప్పుడు ఏపీ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఇటు అధికార ప్రత్యర్థుల పార్టీలు ఎదురు చూస్తున్నాయి. ఏదేమైనా గెలిపే లక్ష్యంగా దూసుకెళ్తున్న జగన్కు కావచ్చు, ఏ గెలుపు ఆశించకుండా, ఏ మంచి చేయకుండా ఈరోజు కూటమి కట్టి ఆ కూటమిని గెలిపించుకోవాలి అన్న తాపత్రయం కనబడుతున్న మరో ముగ్గురు వ్యక్తులను చూస్తుంటే వీళ్ళను ఏమనాలో ప్రజలే ఆలోచన చేయాలి. రాజకీయ జీవిత చరిత్రలో విలువలు, విశ్వసనీయతతో కూడిన రాజకీయం ఒక వ్యక్తి కనబడుతుంటే, ఏ విలువలు లేని మరో రాజకీయ నాయకుడు పక్కన కనబడుతుంటే ఎవరికి ఓటేయాలి అన్నది ఆలోచన చేయండి.
ఏదేమైనా ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.